పేరు?
Rashmita Ravi, Mancherial.
ఎక్కడి నుండి? మీరు స్టూడెంట్గా ఉన్నారా ఏంటి? Before Vestige
Accountant, private accountant, ten thousand rupees salary.
Vestige highest income
Two lakhs forty two thousand.
Two lakh forty two thousand. Ten thousand salary private job. ఎన్ని సంవత్సరాలు ప్రైవేట్ జాబ్? కితనా సాల్?
Ten years.
Ten years ten thousand private job. Vestige two lakh forty two thousand.
Forty two thousand.
December
Five lakhs.
బరాబరి పక్కా. Thank you, God bless. Next తొందరగా ఇల్లు కట్టాలి హైదరాబాద్లో. పేరు?
నిర్మల జయేందర్, బండలేమూరు.
ఎక్కడి నుండి? Before Vestige
house wife. మా సార్ ఎస్ఐకి ప్రిపేర్ అయ్యి ఎస్ఐ రాక ఆటో డ్రైవర్లో ఉన్నప్పుడు మాకు Vestige ప్ర- పరిచయం అయింది.
ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాడు వీళ్ళ హస్బెండ్. జాబ్ రాక ఆటో నడుపుతున్నాడు. ఆ టైంలో Vestige వచ్చింది. హైయెస్ట్ ఇన్కమ్
రెండు లక్షల డెబ్బై ఏడు వేలు.
Two lakh seventy thousand. Car కిత్నా?
పద్నాలుగు లక్షల హుందాయి వెన్యూ తీసుకున్నాం.
Fourteen lakhs plus car. Next ఇల్లు కావాలి. God bless you, thank you, thank you. కోటి రూపాయలు ఇల్లు కావాలి. అమ్మ పేర్రా?
మహేశ్వరి వృక్షం.
మహేశ్వరి భిక్షం. ఇలా సార్ ఎక్కువ Vestigeలో వర్క్ చేస్తా ఉంటాడు. హైయెస్ట్ ఇన్కమ్ ఎంతమ్మా?
రెండు లక్షల తొంభై ఏడు వేలు.
రెండు లక్షల తొంభై ఏడు వేలు. రెండు డిఎల్సిపిస్ ఉన్నాయి సార్, టూ డిఎల్సిపిస్.
రెండు డిఎస్
డిఎల్సి. నెక్స్ట్ ఇల్లు కావాలా?
కావాలి సార్.
పక్కా
ఆ, ఉంది, ఇంకో ఇల్లు కట్టుకోవాలి సార్.
ఇంకొక ఇల్లు Vestige ఇల్లు కావాలి. Thank you, God bless you. కోటి రూపాయలు ఇల్లు కావాలి త్వరగా. అమ్మా మీ పేరు?
నాగరత్నం, రేపల్లి.
ఎక్కడి నుండి? గుంటూరు జిల్లా రేపల్లి. వీళ్ళ హస్బెండ్ కొంచెం హార్ట్ ప్రాబ్లంతో వచ్చిండు. వాల్స్ కొంచెం బ్లాక్ అయ్యి సప్లిమెంట్స్ వాడి ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యి పదివేలు వస్తే చాలు, నేను బతికితే చాలు అనుకుని Vestige లేకి వచ్చిండు. హైయెస్ట్ ఇన్కమ్
నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు.
Four lakhs thirty four thousand.
Power
God. పదివేల రూపాయలు బిడ్డలు ఇవన్నీ కూడా. Thank you, God bless. తొందరగా ఇల్లు కట్టాలి గుంటూరులో. పేరమ్మా?
Vijaya Venkatesh,
Ibrahimpatnam. House wife. Sir madam ఇద్దరు కలిసి వర్క్ చేస్తున్నారు. హైయెస్ట్ ఇన్కమ్
నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలు.
Four lakh seventy four thousand. Recent గా ఇల్లు కట్టారు Vestige ద్వారా. ఎంతమ్మా కాస్ట్?
కోటి పైన.
కోటి పైన పెట్టి ఇల్లు కట్టారు Vestige ఇల్లు. కారు
నెట్ క్యాష్ పన్నెండు లక్షలకి కియా సోనెట్ కార్.
నిన్ననే మహానుభావుడు సుబ్బయ్య సార్ ఇంట్లోకి అడుగు పెట్టిండు. కోటి రూపాయలు పైబడి ఇల్లు, పన్నెండు లక్షల కారు. థ్యాంక్ యూ రా, గాడ్ బ్లెస్ యూ. ఒక ఇల్లు అయిపోయింది, ఇంకేం కావాలి మళ్ళీ నెక్స్ట్?
విల్లా.
ఇల్లు అయిపోయింది, విల్లా కావాలంట. I want that villa. Thank you. ఒకసారి జోర్దార్ తాలియే.
బీబీ మేడంకి మైక్ ఇస్తా. బతకరమ్మా.
गुड मॉर्निंग, मेरा नाम बीबी। इसमें नहीं आज पहले दो क्लास पढ़ी। पंद्रह साल स्कूल में आया मगर तो आठ हजार था, इसमें आकर चार साल हुआ। आज का एक महीने का तनख्वाह पांच हजार कम पांच लाख।
వావ్
अगस्त में एक करोड़ साठ लाख लग के घर बनाना चाह रही। मेरे दिसंबर चेक दस लाख ले रही। Thank you विशियल।
వావ్, డిసెంబర్ కితనా లాకు?
दस लाख।
పక్కా?
पक्का।
Thank you, thank you, God bless you. Saidul sir కూడా వస్తే బాగుంటుంది. ఆర్గనైజ్ చేస్తూ teacher. Thank you Saidul sir, మన అసోసియేషన్కి బ్యాక్ బోన్. ఎస్ సార్ నో? ఈ దాదాపుగా ఒక వారం, ఈ నెల మొత్తం వీటి మీదనే ఉన్నాడు పాపం. డ్రెస్ మార్చుకోవడానికి కూడా టైం లేకుండా అయిపోయింది. సారే మాట్లాడితే బాగుంటుంది అనుకుంటా. వన్ మినిట్, టూ మినిట్. మీరు గురువు గారు.
వీళ్ళు ప్రిపేర్ అయ్యారు sir. So sir, good morning sir. ఏం మాట్లాడాలి కొత్తగా? So myself Saidulu sir. I was working as a pharma representative from two thousand ten to two thousand twenty. During lockdown my company made my salary 50,000 to 15,000. So in that uh, situation, I came to this industry uh, because of my friend Mr. Balam Srinivas sir. I don't know about this industry, but he asked me to come to only meeting. As you said, just I understood about this industry and he, he did not force me to join. He just asked me to understand about this industry. I understood about this industry and how potential is, is this industry. After I understanding this, this potentiality, when I got 13,000 from Vestige, I resigned to 50,000 rupees job. Then I came to Vestige full time from 2021 August 1st. Now I am earning 7 lakhs 1,000, 7 lakhs 10,000 per month. And my special thanks to you because of that great thought which can change this many people's life. And my special thanks to my great, uh, uh, mentor MSR Garu. Without him, there is no Saidul sir, there is no entire team, because he knows the way only. We did not know the way. He, he knows the way. In the year of 2017, when there was no people trusted this industry, everybody is saying that this is chain system, it is fake, it is fraud. And this person only stood and, uh, understood about the potentiality of this industry. And only one line he used to tell us, just Be with me and trust me, trust Bali sir. We will be conducting the big, big meetings like this. He, he was explaining to us in the year of 2017, and when I joined in 2020 also, sir telling to us this type of meetings we are going to conduct, and Gautam Bali sir is going to come to our team.
Thank you.
So this day, this day, this, this, uh, that dream has come true, and special thanks to you, sir. Thank you very much for this opportunity.
Thank you, sorry sorry sir, thank you, thank you. So అమ్మ, నెక్స్ట్ మీ మీ ఇల్లు కావాలా?
ఇల్లు కావాలి కదా సార్, కోటి రూపాయలు ఇల్లు కావాలి.
సార్.